ఇచ్చినటువంటి 1% కాదు, ఇది మొత్తం 15 కులాలకు సంబంధించి 1%. అదేవిధంగా ఇక్కడ మాదిగలు ఉన్నారు కదా, మాదిగలే మొత్తాన్ని కలిపి 9% కాదు, 9% ఇచ్చింది మాదిగలతో పాటు 18 కులాలకు కలిపి 9% అన్న విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నా. ఇక్కడే లాజిక్ మిస్ అయ్యి అనవసరంగా అపోహలను క్రియేట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మాలలు ప్రధానంగా ఉన్నటువంటి గ్రూప్ 3 ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చినటువంటి 5%లో 5% ఇచ్చింది ఓన్లీ మాలలకు కాదు స్వామి. అక్కడ 26 కులాలున్న 26 కులాలకు కలిపి 5% ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా 5% ఒక్క కులమే వాడుకునే అవకాశం కానీ ఆ వెసులుబాటు కానీ ఉండదు. అన్ని కులాలకు సమానమైనటువంటి హక్కు ఉంటుంది ఆ పర్సంటేజ్లో. మాదిగలకు ఎంత హక్కు ఉంటుందో వీళ్ళందరికీ 17 కులాలకు కూడా ఆ 9%లో హక్కు ఉంటుంది. మాలలకు ఎవరికైతే 5%లో హక్కు ఉంటుందో అట్లే 25 కులాలకు కూడా హక్కు ఉంటుంది ఆ 5% రిజర్వేషన్లు వాడుకోవడానికి. అదేవిధంగా 1% ఎందుకంటే వాళ్ళ పాపులేషన్ తక్కువ ఉంది, జనాభా తక్కువ ఉంది కనుక 1% ఇచ్చిన దాంట్లో కూడా 15 కులాలు ఆ 1% రిజర్వేషన్ను అనుభవించే వెసులుబాటు ఉంటుంది, వాళ్ళకు కూడా హక్కు ఉంటుందన్న వాస్తవాన్ని గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నా. ఆ లెక్కన గణాంకాల విషయానికే వస్తే మందకృష్ణనే కావచ్చు, ఏమి ఇబ్బంది లేదు డైరెక్ట్ కూడా మాట్లాడడానికి. వాళ్ళు 15 లక్షల మంది ఉన్నారు మాలలు కనుక 5% ఇచ్చినారు కదా. మాదిగలు 32 లక్షలు ఉన్నారు కదా, 15 × 2 అంటే డబుల్ 30, కానీ మేము 32 ఉన్నాము అంటే డబుల్ 5కు 5 10 కాకుండా ఇంకా ఎక్కువ ఇవ్వాలి, 11 ఇవ్వాలి అంటాడు. ఇక్కడనే గ్రహించవలసింది కోరుతా ఉన్న యావత్ తెలంగాణ సమాజంలోని 62 లక్షల మంది దళితులు, 2011 గణాంకాల ప్రకారం ఉన్నటువంటి 52 లక్షల మంది దళితులను కోరుతా ఉన్నా. 5% ఇచ్చింది మాలలకు కాదు, మాలలతో పాటు ఉన్నట్టు ఇంకా 25 కులాలకు కలిపి 17,71,000 మంది కలిపి 5% ఇచ్చినాం. దాంట్లో మాలలు ఎంతండి? 15,27,000. అంటే 15,27,000 మంది మాలలు పోతే ఇంకా 2 లక్షల పైబడి, 2 లక్షల పైబడి మాలలు కాకుండా మిగతా కులాల వారు ఉన్నారు. ఆ 5% వాడుకోవడానికి ఓన్లీ మాలలకు 5% కాదు. ఆ అపోలో ఉన్నారు 5% మాలలకు ఇచ్చేసిర్రు, మాకు మాత్రం 9 ఇచ్చిర్రు. మాలల కంటే మేము డబుల్ కంటే ఎక్కువ ఉన్నాం కదా. ఆ 5% అనేది that is not only for Malas, that is also for other 25 castes, sub caste in group 3. ఆ రకంగా చూస్తే మాలలలో 15 లక్షలు వాళ్ళు ఉన్నారు అంటే 29.268% అవుతుంది.
ప్రధానమైన లాజిక్ ఇదేనండి. చాలా మందిలో అపోలు కానీ అనుమానాలు కానీ రావడానికి కారణమైనటువంటిది. మాల ప్లస్ 25 ఎంత ఉంటారు? 17,71,000. ఇది టోటల్ గ్రూప్ 3 జనాభా. కానీ మనం ఏం మాట్లాడుతూ ఉన్నాం? ఓన్లీ మాల అంటే 15 లక్షలు ప్లస్ 2,44,000. ఇది కలిపితే 5%. కానీ మనం ఏం అపోహలున్నామో బయట మాట్లాడే వాళ్ళు ఓన్లీ మాలలకే ఇది 5% కదా అని అపోహలను కాదు. ఇంకా 2,44,000 మంది ఈ 5% రిజర్వేషన్ వాటాను కొరకు పోరాడే వాళ్ళు ఉన్న 2,44,000 మంది. అది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా ఆలోచన చేసిన ఒకవేళ మొత్తం 17.71కి పర్సంటేజ్ ఆలోచన చేస్తే ఏమొస్తుంది? రిజర్వేషను 4.15కి అయితే 4.39 వస్తుంది. 15% ఓన్లీ మాలలకే ఒకవేళ రిజర్వేషన్ కల్పించాలంటే 4.39 వస్తుంది. ఈ 2,44,000 కలిసిండ్రు కనుక వాళ్ళది కలిపితే 5.09 వస్తుంది. అంటే 4.39 నుంచి 5.09 రావడానికి కారణమైంది ఇంకా 2,44,000 మంది మాలలతో పాటు గ్రూప్ 3లో ఉన్నారు. వాళ్ళు కూడా హక్కుదారులు 5% అనుభవించడానికి, 5% కొరకు పోటీ పరీక్షల్లో నెగ్గడానికి. ఈ లాజిక్ తప్పి 5% వాళ్ళకి ఇచ్చారు 15 లక్షలకు, మనం 32 లక్షలు ఉన్నాము, మనకు 11% ఇవ్వాలి, 10 కంటే ఎక్కువ ఇవ్వాలి అనడంలో లాజిక్ లేదు అన్న వాస్తవాన్ని గ్రహించమని కోరుతా ఉన్నా. మాలలు కాకుండా 2,44,000 మంది ఉన్నారు ఆ గ్రూప్లో. అదే గ్రూప్ 2కే వస్తే ఏదైతే ఈరోజు ఏదైతే చర్చ జరుగుతూ ఉందో ఆ చర్చనే తీసుకుందాం. మాదిగా ఎంతమంది ఉన్నాం మొత్తం కలిపితే గ్రూప్ 2లో ఎంతమంది ఉన్నాం? 32,74,000. ఓన్లీ మాదిగా తీసుకుంటే మాదిగా ప్లస్ ఎన్ని కులాలు? 17 కులాలు.
ఓన్లీ మాదిగ తీసుకుంటే 32,33,000. ఇవన్నీ కూడా నేను రాసే సొంత కవిత్వం కాదు, ప్రభుత్వం ఇచ్చిన గణాంకాల్లో శాసనసభలో టేబుల్ చేసినటువంటి డాక్యుమెంట్లోనే ఉంది. 32,33,642 మంది మాదిగలు ఉన్నారు. ప్లస్ మిగతా కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కలిపితే 32,74,000. అంటే మాదిగలు కాకుండా ఇంకా 40,373 మంది ఈ ఏదైతే 9% ఉందో ఈ 9% కొరకు ఓన్లీ మాదిగలే పోటీ పడు, మాదిగలతో పాటు 40,373 మంది పోటీ పడే వాళ్ళు ఉన్నారు. అంటే ఏ 9% కానీ ఏ 5% కానీ ఒకే కులానికి అంటగట్టడానికి వీలు లేదు. అంత శాస్త్రీయంగా జరిగినటువంటి ప్రక్రియ ఈ వర్గీకరణ ప్రక్రియ. కనుక ఒకవేళ 15 లక్షలకు 5 ఇచ్చారు కదా, 32 లక్షలకు 11 ఇవ్వాలి కదా అంటే కాదు, ఈ 5లో వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ అట్లే అనుకుంటే వీళ్ళ జనాభా 15 లక్షలకు మన జనాభా దీనికి తీస్తే ఏం కావాలి? ఈ కులం యువతలేసినా ఈ కులం అవతలేసినా మొత్తం గణాంకాలు మారి పర్సంటేజ్లే తారుమారై అశాస్త్రీయంగా అయ్యి, ఆ అశాస్త్రీయంగా అయ్యింది కనుక కోర్టులో నిలబడకపోవడం వల్ల మొత్తం ప్రక్రియనే కొట్టేసే ప్రమాదం ఉంది. ఈ వాస్తవాన్ని గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నా. ఇకపోతే ఒకవేళ మాదిగలకు మాత్రమే తీసుకుంటే కూడా మాదిగలు మొత్తం 29.268% అవుతారు. 15%లో 15% కదా ఇది. మొత్తం ప్రక్రియలో ఒకవేళ గణాంకాలు చేంజ్ అయితే ఇది మాలది, ఓన్లీ మాల తీసుకుంటే వాళ్ళ పర్సంటేజ్ ఇంత అవుతుంది. 33 కాకుండా 29 అవుతుంది. ఓన్లీ మాల తీసుకుంటే వాళ్ళకి ఇంత శాతం రావాల్సి వస్తుంది. ఇక్కడ చెప్పినాం అదే. అదే మాదిగది ఓన్లీ మాదిగ తీసుకుంటే 61% అవుతుంది, 61.97 అవుతుంది. వాళ్ళ పర్సంటేజ్ 9.296 వస్తుంది. ఇది మాదిగ. అంటే ఏ రకంగా ఒకటే కులం తీసుకున్నా మిగతా కులాలను కలిపినా మాలలకు కానీ మాదిగలకు కానీ ఈరోజు ప్రధాన చర్చ జరుగుతున్నటువంటి ప్రధాన వర్గాలైనటువంటి అత్యధిక జనాభా ఉన్నటువంటి మాల మాదిగలకు ఎవ్వరికి కూడా 0.01% కూడా నష్టము జరగదు, 0.01% అధికంగా లాభం కూడా జరగదు. అంత శాస్త్రీయంగా అంత పగడ్బందీగా జరిగినటువంటి ప్రక్రియ ఈ వర్గీకరణ ప్రక్రియ అన్న విషయాన్ని తెలియజేయడానికి ఈ గణాంకాలను వివరిస్తూ ఉన్నాం. ఇంకోపోతే కులాల విభజనలో ఆ కులం యువతల ఈ కులం అవతల మొత్తం కమిషన్ వేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నలుగురు